Hi friends, welcome to my channel. Please like, share and subscribe to my channel. తినే కొద్దీ తినాలనిపించే బీట్రూట్ కర్రీని చాలా ఈజీ మెథడ్లో, బీట్రూట్ అంటే తినడం ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తినగలిగే ప్రాసెస్లో ఈ కర్రీని చాలా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బీట్రూట్ని తీసుకొని వాటిపైన ఉన్న స్కిన్ని పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ పీసెస్ని వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బౌల్ని పెట్టుకొని బీట్రూట్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన పప్పుల పొడిని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు బాగా వేగాక ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే కడాయిలోకి ఒక 2 పెద్ద స్పూన్ల వరకు శనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొంచెం కలర్ మారిన తర్వాత 2 స్పూన్ల వరకు మినపప్పును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు, శనగపప్పు, మినపప్పును వేసుకొని కొంచెం బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 7 నుండి 8 వరకు వెల్లుల్లిని తీసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారము మరియు సాల్ట్ను వేసి బాగా దంచి ఈ మిశ్రమమును కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక కడాయిని పెట్టుకొని అందులోకి 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ వరకు ఆవాలు, 4 నుండి 5 వరకు పచ్చిమిర్చిలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలను వాడట్లేదు. ఈ కర్రీ ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బీట్రూట్ పీసెస్ని వేసి బాగా కలిపి 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి ముందుగా దంచి పక్కన పెట్టుకున్నటువంటి కారం, ఉప్పు, వెల్లుల్లి మిశ్రమంను కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుల పొడిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పప్పుల పొడి వేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకు కర్రీ అనేది ఇలా రెడీ అయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈ కర్రీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మనం ముందుగా ఉడికించుకున్నాం కనుక ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తప్పకుండా ఈ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.